దేశంలో ప్రధాని నరేంద్ర మోదీని నిలువరించగల శక్తి, కేంద్రంలో రానున్న సర్కారుతో పోరాడే దమ్ము కేవలం మాజీ సీఎం కేసీఆర్ కు, అలాగే కేజ్రీవాల్, మమతా బెనర్జీ లాంటి వారికే ఉందని BRS working president K T Rama Rao అన్నారు. కేసీఆర్ ని మరింత బలోపేతం చేసేందుకు బీఆర్ఎస్ ని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో పది నుంచి పన్నెండు సీట్లు బీఆర్ఎస్ కు వస్తే ఆరు నెలల్లో రాష్ట్ర రాజకీయాల్లో కేసీఆర్ చక్రం తిప్పడం ఖాయమని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆర్ఎస్ఎస్ వ్యక్తి అని, రాజీవ్ గాంధీ లైన్లో కాకుండా మోదీ లైన్లో నడుస్తున్నాడని విమర్శించారు. బీజేపీ వాళ్ళు ఇంటింటికి పంపే రాముడి ఫోటోకు అక్షంతలకు మోసపోవద్దని కోరారు. అవి అయోధ్య నుంచి రాలేదని, ఇక్కడ రేషన్ బియ్యానికి పసుపు పూసి పంపుతున్నారని ఆరోపించారు. సోమవారం హైదరాబాద్ లోని కొండాపూర్, శంషాబాద్ లో రాజన్న సిరిసిల్ల జిల్లాలో కేటీఆర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రోడ్ షోలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ అరచేతిలో వైకుంఠం చూపించి అలవికాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఈ ఐదు నెలల్లో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. సిరిసిల్ల నేతన్నలకు భరోసా ఇచ్చే బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇవ్వలేదు. హామీలు అమలు చేయని కాంగ్రెస్ కు ఎందుకు ఓటేయాలి? నాలుగు వేలు కాదు కదా, నాలుగు వందల రూపాయలు కూడా ఇయ్యాడు. రెండు వేల ఐదు వందలు కాదు, ఉన్న ఐదు వందల రూపాయలు ఇస్తే అదే గొప్ప. రేవంత్ పాలన పిచ్చోడి చేతిలో రాయిలా ఉంది. కాంగ్రెస్ వచ్చిన తరువాత రియల్ ఎస్టేట్ అడ్రస్ లేకుండా పోయింది. ఫార్మాసిటీ లేకుండా పోయింది. ఒప్పందం చేసుకున్న కంపెనీలు కూడా వెనక్కి వెళ్లిపోతున్నాయి. కొత్తవి రావడం లేదు. పేగులు మెడగ వేసుకుంటూ అంటున్నాడు. ఆయన మొన్న బోటి కొట్టేవాడా? కరీంనగర్ లో కాంగ్రెస్ పార్టీ డమ్మీ అభ్యర్థిని పెట్టింది. సిరిసిల్ల రోడ్డుపై రాజేంద్రరావు నిల్చుంటే బస్సు కోసం చూస్తున్నాడని భావిస్తారే కానీ కాంగ్రెస్ అభ్యర్థి అని గుర్తుపట్టరు అని కేటీఆర్ వ్యాఖ్యానించారు. మోదీ పచ్చి మోసగాడని, నమో అంటే నమ్మించి మోసం చేసేవాడని అర్థం. ఐటీఐఆర్ మెట్రో విస్తరణ, మూసీ సుందరీకరణకు నిధులు అడిగితే ఇప్పటివరకు ఈయన మోదీకి ఎందుకు ఓటేయాలని అన్నారు. హైదరాబాద్ నగరంలో అత్యధికంగా ముప్పై ఆరు ఫ్లైఓవర్లు నిర్మించాం. అత్యధిక IT కంపెనీలు ఉన్న నియోజకవర్గం శేర్లింగంపల్లి అభివృద్ధికి ఎమ్మెల్యే గాంధీ కష్టపడి పనిచేస్తున్నాడు. ఆయనకి జోడేదారుగా ఇప్పుడు ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ని గెలిపిస్తే వారిద్దరికి నేను పూర్తిగా అండగా ఉంటా. అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ లో పదహారు స్థానాల్లో బీఆర్ఎస్ ని గెలిపించారు. బీజేపీకి ఒక్క సీటు ఇచ్చారు. కాంగ్రెస్ కు ఒక్కటి కూడా ఇవ్వలేదు. గ్రేటర్ ప్రజలు కేసీఆర్ సీఎంగా ఉండాలని కోరుకున్నారు. ఇప్పుడైనా ఎప్పుడైనా తెలంగాణకు కేసీఆర్ రక్ష అని కేటీఆర్ చెప్పారు.